My Star Media. My Star Media. My Star Media. My Star Media.
Hi, hello, namaste. I am Siddu. Welcome to Siddu's Q Time on My Star Media. రకరకాల క్వశ్చన్లు, Curious questions, అమేజింగ్ క్వశ్చన్లు, ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్, ఆన్సర్స్ చాలా మందికి ఇష్టం. ఆ ఇష్టమైన వాళ్ళందరూ క్యూ టైంను చూస్తున్నారు, రెగ్యులర్గా ఆన్సర్ చేస్తున్నారు, చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. Thank you. And me questions answers అంటే ఇంట్రెస్ట్, జీకే అంటే ఇంట్రెస్ట్, ఫ్యాక్ట్స్ నుంచి తీసుకొచ్చే క్వశ్చన్స్ అంటే ఇంట్రెస్ట్, అవన్నీ కావాలంటే కనుక ఇక్కడ క్యూ టైంలో, సిద్ధూస్ క్యూ టైంలో ఉంటాయి. ఈరోజు మీరు మొత్తం ఎపిసోడ్ చూడండి, ఎలాంటి క్వశ్చన్లు పడ్డాయి, ఎన్నిటికి మీరు ఆన్సర్ చేశారు, ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మస్ట్ చేయండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you. Subscribe చేసినందుకు thank you, like కొట్టినందుకు thank you. Okay, ఇప్పుడు క్వశ్చన్ స్టార్ట్ చేస్తున్నా. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఒకప్పుడు ఆడపిల్ల అంటే అదృష్టం, ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి అనే సమాజం మనది. అక్కడి నుంచి ఈ కట్నాలు, గొడవలు, ఈ సంపుళ్ళు ఇవన్నీ తర్వాత ఆడపిల్ల పుట్టొద్దు, ఆడపిల్ల కడుపులో ఉండగానే చంపేసేయండి అనే నీచమైన స్థాయికి వచ్చింది మన సమాజం. ఆ తర్వాత మళ్ళీ ఎడ్యుకేట్ అవుతూ ఇప్పుడు ఆడపిల్లని మళ్ళీ అందలం ఎక్కించే స్థాయికి వచ్చింది. అంటే పైనుంచి కిందికి వచ్చి ఇప్పుడు మళ్ళీ పైకి వస్తుంది. ఇది ఒక సర్కిల్. అమ్మాయిని ప్రకృతితో, నేచర్తో పోలుస్తారు. ఇక్కడ ఒక గ్రామం వాళ్ళు ఏం చేశారంటే, ఆడపిల్ల పుట్టంగానే, ఇప్పుడు క్వశ్చన్ ఫస్ట్ చెప్తా మీకు, ఆడపిల్ల పుట్టంగానే ఒక మొక్కను నాటే ఆచారం ఉన్న గ్రామం ఏ స్టేట్లో ఉంది? బా, ఇది మంచి పద్ధతి కదా. ఆడపిల్ల పుట్టిందా ఒక మొక్క నాటాలా. ఇక్కడ చెట్టు ఎదిగి పెద్దగా అయిన తర్వాత ఎన్ని ప్రాణులకి ఆవాసం ఇస్తుంది, దాన్ని బేస్ చేసుకొని ఎన్ని ప్రాణులు తెలుసో తెలియకో చాలా ప్రాణులు, అలాగే అది లైఫ్ లాంగ్ ఎవరికో ఒకరికి ఉపయోగపడుతూనే ఉంటుంది. ఆడపిల్ల కూడా అంతే. వృద్ధి, వంశవృద్ధి, మానవ వృద్ధికి ఉపయోగపడేది ఎవరు అంటే ఆడపిల్లే కదా. సో ఇక్కడ వాళ్ళు ఆడపిల్ల పుట్టగానే ఒక మొక్క నాటాలి అని పెట్టుకున్నారంట ఒక గ్రామంలో. ఆ గ్రామం ఎక్కడుంది, ఏ రాష్ట్రంలో ఉంది? మన ఇండియాలోనే. ఆప్షన్స్ రాజస్థాన్, ఒడిశా. ఈ మధ్య హార్ట్ అటాక్ చాలా ఎక్కువ వస్తున్నాయి కదా. చిన్న చిన్న పిల్లలు, సెవెన్ ఎయిట్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి యాభై అరవై డెబ్బై ఏళ్ళ వయసు వరకు అందరికీ హార్ట్ అటాక్ రావడం, టక్మని చనిపోవడం, అలాంటి కేసులు మనం చాలా చూస్తున్నాం. గతంలో యాభయో అరవయో డెబ్బయో వస్తే వీళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది అనుకునేవారు. కానీ ఇప్పుడు అలాంటి రూల్స్ ఏమి లేవు. మొత్తం రూల్స్ బ్రేక్ చేసి పడేసినాయి. అవి కూడా మనం చాలా రూల్స్ బ్రేక్ చేస్తున్నాం కదా, అవి కూడా అలాగే రూల్స్ బ్రేక్ చేసినాయి. అయితే హార్ట్ అటాక్స్ ఏ రోజు ఎక్కువగా వస్తున్నాయి అని బాగా అబ్జర్వ్ చేశారు. ఒక నివేదిక ప్రకారం ఒక వారంలో, ఇప్పుడు క్వశ్చన్ ఇస్తా, ఒక నివేదిక ప్రకారం వారంలో ఏ రోజు ఎక్కువగా హార్ట్ అటాక్ వస్తున్నది?
చూసారా? అంటే హార్ట్ అటాక్ కూడా ఒక డే ఉంటుందా అంటే అలా ఏం ఉండదు. కానీ నివేదిక ప్రకారం ఇప్పటి వరకు హార్ట్ అటాకులు వచ్చిన వాటిని మొత్తం కంపేర్ చేసుకుంటే ఒక రోజు, అదేంటి మండేనా ఫ్రైడేనా? ఒకప్పుడు అమ్మాయిలు లేడీస్కి చదువు అందుబాటులో ఉండేది కాదు. కానీ తర్వాత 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 అమ్మాయిలు బాగా చదువుకోవాలి, పైకి రావాలి, సొసైటీలో ఒక మంచి స్థానానికి రావాలి అని ఇలాగా అనుకొని అమ్మాయిని చదివించడం మొదలైంది. అయితే అమ్మాయిలకి స్పెషల్గా ఉమెన్స్ కాలేజీలు పెట్టేవాళ్ళు, ఉమెన్స్ స్కూల్స్, ఉమెన్స్ కాలేజీలు అలా పెట్టేవాళ్ళు కదా. సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, భారత్లో ఫస్ట్ ఉమెన్స్ కాలేజ్ ఏ సిటీలో స్టార్ట్ చేశారు? ఏ సిటీలో స్టార్ట్ చేశారు? దీనికి ఆప్షన్స్ కోల్కతా, బెంగళూరు, మన హైదరాబాద్ లేదు. మన హీరో హీరోయిన్లు ఉంటారు కదా, హీరో హీరోయిన్లో ఒరిజినల్ నేమ్స్ ఏంటి, లేకపోతే వాళ్ళ ఇంటి పేరు ఏంటి, అంటే కొంచెం ఎవరికైనా ఇంట్రెస్టింగే, కొంచెం సరదాగా ఉండాలని చెప్పేసి ఈ క్వశ్చన్ ఇచ్చాను. క్వశ్చన్ ఏంటంటే, హీరో ప్రభాస్ ఇంటి పేరేంటి? ఏ ఉప్పలనేని, బి ఉప్పలపాటి. మీకు ఐడియా వచ్చి ఉండొచ్చు. ఉప్పల వరకు చాలామందికి తెలుసు, కానీ ఉప్పల నేనియా ఉప్పలపాటి అనే చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. మీకు ఏమనిపిస్తుందో అది ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ ఇప్పటికి మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యారు వరుసగా. సో అది చిన్న విషయం కాదు, మామూలు విషయం కాదు. నెక్స్ట్ కూడా ఆయన ప్రధానమంత్రి అవుతారేమో అన్న హోప్స్లో చాలామంది ఉన్నారు. ఆయన కూడా వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా చాప కింద నీరులాగా మొత్తం విస్తరించుకుంటున్నారు, దేశం అంతా విస్తరించుకుంటున్నారు అందులో భాగంగా. అయితే ఆయన మనకు ప్రధానమంత్రి కాకముందు ఒక స్టేట్కి ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు. క్వశ్చన్ ఏంటంటే, నరేంద్ర మోడీ పిఎం కాకముందు ఏ స్టేట్కి సీఎంగా ఉన్నారు? ఒక స్టేట్కి ఆయన సీఎంగా ఉన్నారు. Options A Rajasthan, B Gujarat. మీకు పక్కా ఐడియా వచ్చి ఉండొచ్చు. నాకు తెలిసి చాలామంది ఈ క్వశ్చన్కి ఆన్సర్ పెడతారు. రాసేయండి రాసేయండి. సబ్స్క్రైబ్ చేశారా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ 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 చేయండి. లైక్ చేయండి, లైక్ చేయండి. మీరేమనుకుంటున్నారో అవన్నీ ఎప్పటికప్పుడు చూసుకుంటూ కామెంట్స్ చేస్తూ ఉండండి. ఓకే, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. భద్రాచలం టెంపుల్ పక్కన ఏ నది పారుతున్నది? రామదాసు గారు కట్టించిన రాముడి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ చాలా ఫేమస్. శ్రీరామనవమి రాగానే అక్కడే పెద్ద హడావుడి స్టార్ట్ అవుతుంది. జస్ట్ ఆ టెంపుల్ పక్కనే ఒక నది పారుతా ఉంది. అదే నది, ఆ నది పేరేంటి? కృష్ణా నది, గోదావరి నది. ఇది కూడా నాకు తెలిసి చాలా ఈజీ.
మరి అంత సీరియస్గా పోవడం ఎందుకు, అన్నీ తెలియని క్వశ్చన్లు ఇవ్వడం ఎందుకు అని కొంచెం ఒక్కొక్కసారి సినిమా క్వశ్చన్లు కూడా ఇస్తున్నా. అందులో భాగంగా కొంచెం ఇది బాగా తెలిసిన క్వశ్చనే అయి ఉండొచ్చు, తెలిసిన ఆన్సరే అయి ఉండొచ్చు అనుకుని కూడా ఇస్తున్నా. కొంచెం ఈ పదిట్లో ఒకటో రెండో కొంచెం ఈజీగా పడాలనుకున్నా, అందుకనే ఇట్లాంటి క్వశ్చన్ కూడా ఇస్తున్నా. ఇప్పుడు ఇవ్వబోయే కూడా చాలా ఈజీ క్వశ్చన్. హీరోయిన్ అనుష్క శెట్టి నటించిన ఫస్ట్ తెలుగు సినిమా పేరేంటి? అరుంధతి. సూపర్. సండే వచ్చిందంటే చాలు అందరూ చికెన్లు, మటన్లు, ఫిష్లు వండేసి మసాలా ఘాటు ఓ ఎక్కడికి పోయినా కూడా ఆ మసాలా ఘాటు మనకు స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఇంట్లో కూర్చున్నామంటే మనం చేసుకుంటే ఓకే, చేసుకోకపోతే చుట్టూ పది ఇళ్ళల్లోంచి మసాలా ఘాటు, మసాలా స్మెల్, చికెన్ స్మెల్ వస్తూ ఉంటుంది. సో మనకు అప్పటిదాకా తినాలని ఇంట్రెస్ట్ లేకపోయినా అవన్నీ వచ్చినా కూడా తినాలనిపిస్తుంది, తినాలి తినాలని. చికెన్ అయినా మటన్ అయినా నాన్ వెజ్ అంత బాగా మంచి వాసన రావడానికి, తినాలన్న ఫీల్ కలగడానికి కారణం ఏంటి? అందులో వేసే మసాలాలు. ఆ మసాలాలు మొత్తం గొప్పన కొట్టేస్తూ ఉంటాయి. అయితే ఆ మసాలాలకు సంబంధించిన క్వశ్చన్ ఏంటంటే, అతిపెద్ద మసాలా హోల్సేల్ మార్కెట్ ఏ సిటీలో ఉంది? ఇది ఖచ్చితంగా మీరు రాస్తారు. రైట్ రాస్తారా రాంగ్ రాస్తారా నేను చెప్పను, కానీ దీనికి మాత్రం ఆప్షన్ రాస్తారు. Option A Hyderabad, option B Delhi. చాలామంది ఒకప్పుడు స్వీట్స్ అంటే పుల్లారెడ్డి స్వీట్స్ అదొక బ్రాండ్. అందుకని ఎవరికైనా మంచి కాంప్లిమెంట్, మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు, లేకపోతే ఎవరికైనా పోయినప్పుడు పుల్లారెడ్డి స్వీట్స్ చేయించేవాళ్ళు. అలాగే ఈ బ్రాండ్ను కంటే కూడా మంచి బ్రాండ్ వచ్చినట్టు చాలా బ్రాండ్లు వచ్చాయి. ఒకప్పుడు అంటే తక్కువ బ్రాండ్లు ఉండేవి కాబట్టి పుల్లారెడ్డి బాగా అయిపోయింది. ఇప్పుడు పుల్లారెడ్డికి పోటీగా చాలా బ్రాండ్లు వచ్చాయి. సరే, ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే పుల్లారెడ్డి స్వీట్స్ ఓనర్ పేరు జి పుల్లారెడ్డి. అయితే ఆ జి అనేది ఏంటిది అంటే ఆయన ఇంటి పేరు ఏంటి? జి అనేది ఆయన ఇంటి పేరు. ఏ గుణంపల్లి, బి గంగిరాల. కమాన్ రాసేయండి. కొన్ని కొన్ని వర్డ్స్ ఇంగ్లీష్లోంచి మనం వాడుకుంటాం, పక్కా తెలుగులో వాడలేం. ఇప్పుడు బస్ అని అనుకోండి, తెలుగులో ఏమంటారు? ట్యూబ్ లైట్, టేబుల్, ఇలా కొన్ని కొన్ని వర్డ్స్ ఉంటాయి. ఇప్పుడు దానికి సంబంధించిన క్వశ్చన్ ఏంటంటే ఆఫీస్ని తెలుగులో ఏమంటారు? మీకు తెలిసే ఉండొచ్చు, ఎందుకంటే జనరల్గా కూడా మనం దాన్ని వాడుతూనే ఉంటాం. కానీ మనం అనం, కానీ తెలుసు చాలామందికి. ఆఫీస్ని తెలుగులో ఏమంటారు? ఏ కార్యాలయం, బి కారాగారం.
ఇవండి పది క్వశ్చన్లు. ఈ పది క్వశ్చన్లలో ఎన్నిటికి మీరు రైట్ ఆన్సర్ రాశారు, ఎన్నిటికి రాంగ్ ఆన్సర్ రాశారు, అసలు ఎన్నిటికి మీరు అటెంప్ట్ చేశారు? నేను ఆన్సర్ చెప్తున్నా, టాలీ చేసుకోండి. నేను ఐదుటికి రైట్ ఆన్సర్ పెట్టాను, మూడింటికి పెట్టాను అనుకుంటూ జెన్యున్గా ఎండింగ్లో ఒక కామెంట్ కూడా రాయండి. సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్, లైక్ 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 కొట్టండి, లైక్ కొట్టండి. Come on come on, thank you. Like కొట్టినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు thank you. సరే, ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. ఆడపిల్ల పుట్టగానే ఒక మొక్కను నాటే ఆచారం ఉన్న గ్రామం ఏ స్టేట్లో ఉంది? ఆన్సర్ రాజస్థాన్. పిప్లంత్రి అని ఒక ఊరుంది. ఆ ఊర్లో ఈ ఆచారం ఉంది. అది ఎప్పటి నుంచో వాళ్ళు పాటిస్తున్నారు, ఇప్పటికీ వాళ్ళు పాటిస్తూనే ఉన్నారు. మొక్కల్ని, చెట్లని నరకడం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకంటే నరికితే మా అమ్మాయిది అది, మా అమ్మాయిని ఇబ్బంది పెట్టినట్టే అని ఫీల్ అవుతారు. అందుకని మెయిన్గా వేరే చెట్ల కంటే కూడా వాళ్ళు నాటిన చెట్ల మీద చాలా ప్రేమతో ఉంటారు. ఆ విధంగా వాళ్ళ ఊళ్ళల్లో ఉండే చెట్లకి లైఫ్ ఎక్కువగా ఉంటుంది. ఈ సంబంధించిన వాళ్ళందరూ, ఆ ఫ్యామిలీ సంబంధించిన వాళ్ళందరూ వాటిని కాపాడుకుంటూ ఉంటారు. అది ఎంత మంచిది, మంచి ఆచారం అది, వెరీ గుడ్ కదా. ఒక నివేదిక ప్రకారం వారంలో ఏ రోజు ఎక్కువ మందికి హార్ట్ అటాక్ వస్తున్నది? చూసారా, అది మండే. సోమవారం నాడే ఎందుకు వస్తుంది హార్ట్ అటాక్ ఎక్కువగా? గెస్ కొట్టండి. రకరకాలుగా గెస్ కొట్టవచ్చు మనం. మండే నాడే ఎందుకు వస్తుంది అంటే సాటర్డే సండే వీకెండ్స్ వస్తున్నాయి. సాటర్డే సండేలలో మనం ఏం చేస్తున్నాము? ఎక్కువ తింటున్నామా, ఎక్కువగా ఆలోచిస్తున్నామా, ఎక్కువ గొడవలు పెట్టుకుంటున్నామా, ఎందుకు? ఈ పూర్తి డీటెయిల్స్ తర్వాత మళ్ళీ స్పెషల్గా ఒక వీడియో చేసుకుందాం, ఎందుకంటే ఎక్కువ మ్యాటర్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు మాత్రం ఆన్సర్ మండే. భారత్లో ఫస్ట్ ఉమెన్స్ కాలేజ్ ఏ సిటీలో స్టార్ట్ చేశారు? కోల్కతా. బెంగళూరు ఇంకోటి ఏదో అనుకుంటాం కానీ కోల్కతా అంట. హీరో ప్రభాస్ ఇంటి పేరేంటి? ఉప్పలపాటి. ఉప్పలపాటి వెంకట సూర్యనారాయణ ప్రభాస్ రాజు. నరేంద్ర మోడీ పీఎం కాకముందు ఏ స్టేట్కి సీఎంగా ఉన్నారు? దీనికి చాలామంది రైట్ ఆన్సరే పెట్టుంటారు, గుజరాత్. భద్రాచలం టెంపుల్ పక్కన ఏ నది పారుతున్నది? గోదావరి నది. హీరోయిన్ అనుష్క శెట్టి నటించిన ఫస్ట్ తెలుగు సినిమా పేరేంటి? సూపర్. అతిపెద్ద మసాలా హోల్సేల్ మార్కెట్ ఏ సిటీలో ఉంది? చాలా మంది హైదరాబాద్ అనుకున్నారా? కాదు, ఢిల్లీ. పుల్లారెడ్డి స్వీట్స్ ఓనర్ పేరు జి పుల్లారెడ్డి అయితే జి అంటే ఏమిటి? ఆయన ఇంటి పేరు అది, ఇంటి పేరు ఏంటి? గుణంపల్లి. ఆఫీస్ని తెలుగులో ఏమంటారు? చాలా మంది తెలుసు, కార్యాలయం. కొంతమంది ఫన్నీగా కారాగారం అంటారు. అంటే ఆఫీస్ అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, ఆఫీస్లో చిరాకు పడేవాళ్ళు, ఆఫీస్లో బాగా రూల్స్ పెట్టి స్ట్రిక్ట్గా ఉంచినప్పుడు ఇది కార్యాలయం కాదురా భయ్, ఇది కారాగారం అని అంటూ ఉంటారు సరదాగా. సరే, ఆ రైట్ ఆన్సర్ మాత్రం కార్యాలయం. ఓకే, ఇవండి ఈరోజు పది క్వశ్చన్లు, పది ఆన్సర్లు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, మిస్ చేయకండి. Thank you, thank you so much.